సస్పెన్స్ ముగిసిపోయింది. 2024లో ఏ పార్టీ విజయం సాధించబోతుందన్న అంశాన్ని Rtv మీ ముందుకు స్పష్టంగా తీసుకొచ్చింది ఒక మెగా పిక్చర్ రూపంలో. గత 3 రోజులుగా మేము వివరిస్తున్న విషయాలు మరొకసారి చూపిస్తాను. రాయలసీమలో 52 నియోజకవర్గాల్లో వైసీపీ 29, తెలుగుదేశం పార్టీ 22 స్థానాల్లో విజయకేతనం ఎగరవేయబోతున్నాయి. కాంగ్రెస్ ఒక్క స్థానంలో విజయం సాధించబోతుంది. కాంగ్రెస్ బోణి కొట్టబోతుంది. దక్షిణ కోస్తాలో నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వైసీపీ 15 స్థానాల్లో విజయం సాధిస్తుంటే తెలుగుదేశం పార్టీ 37 స్థానాల్లో విజయం సాధిస్తుంది. జనసేన పార్టీ 2 స్థానాల్లోనూ, బీజేపీ పార్టీ ఒక్క స్థానంలోనూ విజయం సాధించబోతున్నాయి. ఇక ఉభయ గోదావరి, ఉత్తరాంధ్రలో ఉన్న 68 స్థానాల విషయానికి వస్తే వైసీపీ 19 స్థానాల్లో విజయకేతనం ఎగరవేయబోతుంది. తెలుగుదేశం 36 స్థానాల్లో విజయం సాధించబోతుంది. జనసేన పార్టీ 11 స్థానాల్లో విజయం సాధించబోతుంది. భారతీయ జనతా పార్టీ 2 స్థానాల్లో విజయకేతనాన్ని ఎగరవేయబోతుంది. ఇది రాష్ట్రానికి సంబంధించిన ముఖ చిత్రం. ఈ అంకెలన్నీ కలిపి, ఈ సంఖ్యలన్నీ కలిపి రాష్ట్రంలో ఫలితం ఏ విధంగా ఉండబోతుందో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వైఎస్ఆర్సీపీ 63 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా విస్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ 95 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు ఈ రోజు వరకు ఉన్న పరిస్థితి చూస్తే కనిపిస్తున్నాయి. ఇక జనసేన పార్టీ 13 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో విజయం సాధిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటుని కైవసం చేసుకుంటుంది. ఒక్కసారి మ్యాప్ చూడొచ్చు, తెలుగుదేశం ఎక్కడ విజయం సాధిస్తుంది, వైసీపీ ఎక్కడ విజయం సాధిస్తుంది అనేది. మ్యాప్లో గతంలో నీలి సముద్రంగా కనిపించిన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలుగుదేశం పసుపుతో కలిసిన నీలి సముద్రంగా కనిపిస్తుంది. జనసేనకు సంబంధించిన నియోజకవర్గాలు కూడా మీకు ఎరుపు రంగులో కనిపిస్తున్నాయి. ఒక్కసారి గత ఎన్నికలు 2019 ఎన్నికల్లో ఫలితం ఏ విధంగా ఉంది, 2024 ఎన్నికల్లో ఫలితం ఏ విధంగా ఉండబోతుంది మనం చూద్దాం. 2019 ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాల్లో విజయం సాధించింది. తెలుగుదేశం 23 స్థానాలకు పరిమితమైంది. జనసేన పార్టీ ఒక్క స్థానంతో సరిపెట్టుకుంది. 2024లో వచ్చే ఫలితం ఈ విధంగా ఉండబోతుంది. వైసీపీ 63 స్థానాల్లో, తెలుగుదేశం పార్టీ 95 స్థానాల్లో, జనసేన పార్టీ 13 స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో, కాంగ్రెస్ ఒక్క స్థానంలో. రెండు మ్యాప్స్కి సంబంధించిన కంపారిజన్ చూడొచ్చు. నీలి నీలి సముద్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చిన వైసీపీ కొన్ని నియోజకవర్గాల్లో పట్టు కోల్పోయింది. ఆ కొన్ని నియోజకవర్గాల్లో పట్టు కోల్పోవటం అధికారాన్ని కోల్పోయే దిశలో ముందుకు వెళ్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. వైసీపీ అధికారాన్ని కోల్పోయి చంద్రబాబు నాయుడు టీడీపీ కూటమి ప్రతినిధిగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తుంది. మా స్టడీలో ఇంకో కీలకమైన అంశం కనిపించింది. ఓటర్ షిఫ్ట్ అనేది, చివరి రోజుల్లో ఓటర్ కదలిక అనేది టీడీపీ వైపుకి ఎక్కువగా ఉంది. టీడీపీ స్థానాలు అనూహ్యంగా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు దాకా విజయం సాధిస్తున్న స్థానాల్ని మరింతగా టీడీపీ పెంచుకునే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ స్థానాల పెరుగుదల ఏ స్థాయికి వెళ్తుందనేది టీడీపీ ఈ 9 రోజుల్లో జరిపే ఎలక్షనీరింగ్ మీద ఆధారపడి ఉంటుంది. మా అసెంబ్లీ స్టడీ ఫలితాలు మీ ముందున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఏం జరుగుతుందో మేము మీకు చెప్పాము. ఓటింగ్ లోపు ట్రెండ్ కొంచెం అటు ఇటు మారచ్చు. పోలింగ్ తర్వాత స్పష్టమైన ట్రెండ్ వచ్చేస్తుంది. ఆ ట్రెండ్ ఏంటనేది కూడా మేము చెప్పబోతున్నాం. రేపు ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందో మీ ముందుకు తీసుకు.